నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట. ఇక్కడ మన సత్యనారాయణ స్వామి వారి వ్రతమండపం దగ్గర ఉన్నాము మనము. యాదగిరిగుట్టలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా 22/10/2025 బుధవారం నుండి 20/11/2025 గురువారం వరకు ప్రతినిత్యం వ్రతాలు జరపబడును. ఆ సత్యదేవుని అన్నవరం సత్యనారాయణ స్వామి తర్వాత ఇక్కడ యాదగిరి గుట్టలో సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎక్కువ జరుగుతాయి. ఇక్కడ ఈ కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు నెలపాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు పొంది స్వామివారి కృపకు భక్తులందరూ పాత్రలు అవుతారు. నారాయణ స్వామి వ్రత మండపం, యాదగిరిగుట్ట దేవస్థానం. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట కార్తీక మాస సందర్భంగా వ్రతాలు జరిపించే బ్యాచ్ వివరాలు. శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట దేవస్థానం వారు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతంకు ఇచ్చే పూజ సామాగ్రి పూలు పండ్లు కాకుండా స్వామివారికి సంబంధించిన ప్రసాదాల సంబంధించిన వస్తువులు. స్వామివారి వ్రతం టికెట్ 1000 రూపాయలతోని ఈ ప్రసాదము మొత్తము దేవస్థానం వారు ఇవ్వబడును. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే హాల్. స్వామివారి వ్రతము ప్రారంభమైంది. కార్తీక మాసం సందర్భంగా ఆ సత్యదేవుని సత్యనారాయణ స్వామి వ్రతము యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దగ్గర భక్తులు చేయించుకుంటున్నారు. ఆ సత్యదేవుని సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో పాటు యాదగిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు కలుగుతాయని భక్తులు ఎంతో నమ్మకంతో యాదగిరిగుట్టకు కార్తీక మాసంలో భక్తులు ఎక్కువ వస్తారు.
అస్మిన్ బింబే మహాగణాధిపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్వామి సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకం తావత్ త్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ. గంధము, పసుపు, కుంకుమ వేయండి. గంధము, పసుపు, కుంకుమ వేయండి. దివ్య శ్రీచందనం సమర్పయామి. హరిద్రాది కుంకుమలేపనం సమర్పయామి. అక్షతైః పుష్పైశ్చ పూజయామి. మనస్సులో గణపతయే నమః అనుకుంటూ రెండు రెండు గింజల అక్షంతలు గౌరమ్మ దగ్గర వేస్తూ ఉండండి. అక్షతలు ఎక్కువగా వాడద్దు, రెండు రెండు గింజలు వేస్తూ ఉండాలి కొద్ది కొద్దిగా. మనస్సులో గణపతయే నమః అనుకుంటూ పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ గౌరమ్మ మధ్య మధ్య వాణి
ప్రత్యేకించి దేవస్థానం వారు భక్తుల కోసం కియోస్క్ మిషను ఏర్పాటు చేసినారు. ఆన్లైన్ ద్వారా కూడా శ్రీ స్వామివారి సత్యనారాయణ స్వామి టికెట్ పొందవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చి కూడా అరగంట ముందే స్వామివారి సత్యనారాయణ స్వామి వ్రతం టికెట్ పొందవచ్చు. ప్రత్యేకించి ఆన్లైన్ భక్తుల కోసము, అలాగే ఫోన్పే, గూగుల్ పే భక్తుల కోసము స్కానర్ ద్వారా కూడా ఇక్కడ ఏర్పాటు చేసినారు దేవస్థానం వారు. ఇక్కడ నుంచి హాల్ 1 ఇది, పక్కనే హాల్ 2, రెండు ఉన్నాయి. ఒక బ్యాచ్ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకునే భక్తులకు ఈ హాల్ యందు 250 వ్రతపీటలు కూర్చునే విధంగా భక్తుల కోసం యాదగిరిగుట్ట దేవస్థాన సిబ్బంది వారు ఏర్పాటు చేసినారు. కార్తీక మాసాన పర్వదినాన సత్యదేవుని సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేస్తున్నాను.